స్తోత్రం.
అందరూ రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
గొప్ప దేవా, శక్తిమంతుడా, సర్వాధికారి, స్తోత్రం, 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 స్తోత్రం,
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఓ నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా మా యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
అవును బాబు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా నీకే వందనాలు తండ్రి.
ఓ పరిశుద్ధుడా నీకే స్తోత్రం, శక్తిమంతుడా నీకే స్తోత్రం, ఓ గొప్ప దేవుడా నీకే స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం. అవును బాబు, స్తోత్రం, స్తోత్రం. నీకే స్తోత్రం బాబు, స్తోత్రం,
మన
స్తోత్రం దేవా.
స్తోత్రం, స్తోత్రం.
స్థితిగతులన్నీ కూడా ఆయన సముఖంలో
మమ్మల్ని
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కుమ్మరించుకుందాం. పశ్చాత్తాపంతో, విరిగి నలిగిన హృదయంతో ఆయనకు అర్పణగా
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అవును దేవా,
మనం ఏ విధంగా సిద్ధపడాలో
స్తోత్రం, స్తోత్రం తండ్రి.
ఆమేన్,
అవన్నీ కూడా మన తీర్మానం చేసుకుని, మన పరిస్థితులు సరి చేసుకుని,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, హల్లెలూయా,
ఆమేన్.
మన మనసులో నిదానమైన పరిస్థితుల్లో పరిశుద్ధపరచుకుని ఆయన అర్పణగా వెళ్లే ముందు మనల్ని మనం పరీక్షించుకుందాం.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును బాబు, స్తోత్రం, స్తోత్రం.
ప్రియ సహోదరు,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
గొప్ప దేవుడా నీకే స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
ఓ మమ్మల్ని పోషిస్తూ ఉన్నవాడా నీకే స్తోత్రం దేవా, స్తోత్రం దేవా.
ప్రతి ఒక్కరు కూడా మరి దేవుని అడుగుదాం గట్టిగా.
ఓ నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
ఓ ప్రియ సహోదరి సహోదరుడా, ఓ అనేకమైన
ప్రతి ఒక్కరు కూడా నోరు తెరిచి
మాట్లాడదాం,
శుక్రవారాలు నీ
దేవత దేవుని
మాట్లాడదాం.
జీవితంలో వెళ్ళిపోతున్నాయి.
స్తుతిద్దాం, ఆరాధిద్దాం.
ఓ నువ్వు ఇంకా అలాగే ఉన్నావు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఓ చెడు చూస్తూనే బ్రతుకుతున్నావు. ఓ చెడులోనే జీవిస్తున్నావు.
స్తోత్రం, స్తోత్రం తండ్రి.
ఓ అపవాదితోనే నువ్వు సహవాసం చేస్తున్నావు.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియ సహోదరి సహోదరుడా, ఓ ఎంత మాత్రం అది మనకి మన యొక్క జీవితానికి శ్రేయస్కరం కాదు.
పరిశుద్ధుడా నీకే వందనాలు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా.
ఓ ఎంత మాత్రం అది ఆ పాపంతో మన జీవితం ఎంత మాత్రం అది మన జీవితానికి మంచిది కాదు.
స్తోత్రం. అవును బాబు, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియ సహోదరుడి సహోదరుడా, ఓ అపవాది నిన్ను చుట్టు పట్టుకుని తీసుకెళ్లి ఆ నరకంలో పడేస్తాడు గాని ఆడు మాత్రం అక్కడికి రాడు.
అవును బాబు, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. నీకే వందనాలు బాబు.
ప్రియ సహోదరి సహోదరుడా, ఓ నీవు అపవాది కుమారుడిగా కుమార్తెగా జీవించకూడదు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎవరు మౌనంగా ఉండవద్దు, ఎవరు మౌనంగా ఉండవద్దు.
ఓ కేవలం మనం ఆయన కుమార్తెలుగా కుమార్ కుమారులుగానే మనం జీవించాలి. ప్రియ
దేవాది దేవుడు మన మధ్యన
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
సంచరిస్తున్నాడు.
స్తోత్రం,
ప్రతి ఒక్కరు
హల్లెలూయా,
స్తోత్రం,
కూడా, ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆరాధిద్దాం, ఆరాధిద్దాం, స్తుతిద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ బిగ్గరగా నోరు తెరిచి స్తుతులు చెల్లిద్దాం.
ప్రతి ఒక్కరు కూడా మౌనంగా ఉండకూడదు.
ఆయన్ని మన మధ్యకు ఆహ్వానిద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఓ స్తోత్రం, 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 స్తోత్రం,
ఈ అవకాశం మనకు దేవాది దేవుడు ఇచ్చాడు కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకుందాం. ప్రతి ఒక్కరు బిగ్గరగా బిగ్గరగా మరి దేవుణ్ణి అడుగుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
స్తోత్రం, స్తోత్రం బాబు.
ప్రతి ఒక్కరు కూడా దేవునితో మాట్లాడే సమయం ఇది.
హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా నీకే వందనాలు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం.
ప్రతి విషయాన్ని కూడా ఆయన సముఖంలో పెట్టి, ప్రతి పరిస్థితిని కూడా ఆయనకు అప్పచెప్పి,
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం,
అవును,
ప్రభువా నిన్ను స్తుతిస్తుండగా, నిన్ను ఆరాధిస్తుండగా మా మధ్యలోకి దిగి వచ్చి మమ్మల్ని దర్శించి నీ పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపి మాలో ఉన్న ప్రతి పరిస్థితి సరిచేయి ప్రభువా అని
స్తోత్రం తండ్రి. అవును బాబు, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. అవును బాబు, అవును దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అవును దేవా,
బ్రతిమాలదాం.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు.
Praise Lord, హల్లెలూయా. స్తోత్రం.
ఆయన ఆశ్చర్యకరుడై ఉన్నాడు, ఆలోచనకర్త ఉన్నాడు,
అవును బాబు, స్తోత్రం తండ్రి.
ఆమేన్,
హల్లెలూయా.
నిత్యుడికి తండ్రి అయిన ఉన్నాడు, సమాధానానికి అధిపతి ఉన్నాడు.
అవును బాబు, ఆమేన్,
ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు ఆయన.
ఆమేన్.
ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, సందేహపడకు, సందేహపడకు, దేవుని ఆరాధించట్లో సందేహపడకు.
హల్లెలూయా. హల్లెలూయా. స్తోత్రం,
నీ హృదయంలో ఉన్న కలంకాన్ని, సమస్త మలినాన్ని తీసివేసే సమర్థుడై ఉన్నాడు ఆయన.
స్తోత్రం. ఆమేన్.
నువ్వే స్థితిలో ఉన్నా గానీ, ఏ
హల్లెలూయా, హల్లెలూయా,
ఆమేన్.
స్థితిగతిలో ఉన్నా గానీ, ఒకే ఒక్క దేవుడు, మన నిజ రక్షకుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు
అవును బాబు, అవును బాబు, స్తోత్రం. అవును తండ్రి, అవును
హల్లెలూయా,
వారు.
దేవా.
నిన్ను నన్ను విమోచించిన
హల్లెలూయా.
హల్లెలూయా,
వాడు, నిన్ను నన్ను
స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
రక్షించిన వాడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన వాడు, నీ కొరకు నా కొరకు రక్తాన్ని చిందించిన వాడు.
అవును బాబు, హల్లెలూయా, హల్లెలూయా.
ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా?
స్తోత్రం. అవును తండ్రి, అవును
ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా అటువంటి వాడు?
అవును
బాబు.
నీ స్నేహితులే
ప్రభువా,
హల్లెలూయా, హల్లెలూయా.
కావచ్చు, నీ తల్లిదండ్రులే కావచ్చు, నీ బంధువులే కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ భర్తే కావచ్చు, నీ ప్రియురాలు కావచ్చు, నీ ప్రియుడు కావచ్చు.
అవును దేవా, స్తోత్రం. అవును తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం బాబు. ఆమేన్.
మరి ఆయన వంటి ప్రేమామూర్తి ఎవరూ లేరు ఈ లోకంలో.
అవును ప్రభువా.
అవును తండ్రి, అవును బాబు.
ఎల్షదాయ్ అని పాడదాం, ఎలోహి అని పాడదాం.
ఆమేన్,
మన పయనం ఆపకుండా
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్.
ఆయన చివరి వరకు, గమ్యం వరకు చేరే వరకు
అవును ప్రభువా.
ఆమేన్.
ఆగదు నా పయనమని పాడదాం.
ఆమేన్.
పాడుదాం.
ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మన గమ్యస్థానాన్ని చేరే వరకు ఈ పయనాన్ని ఆపకూడదు.
హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.
ప్రియ సహోదరుడా,
స్తోత్రం.
హల్లెలూయా.
యేసయ్యే మనకు తోడై
స్తోత్రం.
అవును దేవా, అవును తండ్రి,
ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకు తోడై ఉన్న దేవుడు,
దేవా,
స్తోత్రం.
మోషేకు తోడై ఉన్న దేవుడు
అవును ప్రభువా.
అవును దేవా.
మనందరికి తోడై ఉన్నాడు.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. దేవా, గొప్ప దేవా, నిన్న నేడు ఏకరీతికున్న ప్రభువా, నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా,
హల్లెలూయా. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. స్తోత్రం.
హల్లెలూయా.
ఉత్సాహంగా.
Praise Lord. Hallelujah,
ఆమేన్.
ఆగదు నా పయనం సీయోను చేరకుండా, ఆశలు కోరికలు
ఆగదు నా పయనం సీయోను చేరకుండా. ఆశలు కోరికలు వెనుకకు లాగినను, ఆశలు కోరికలు వెనుకకు లాగినను, గమ్యము చేరా సాగిపోయెదను, నా గమ్యము చేరా సాగిపోయేదను.
హల్లెలూయా.
ఎల్షదాయ్ బలమియ్యగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమియ్యగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఆగదు నా పయనం సీయోను చేరకుండా, ఆగదు నా పయనం సీయోను చేరకుండా. ఆశలు కోరికలు వెనుకకు లాగినను, ఆశలు కోరికలు వెనుకకు లాగినను, గమ్యము చేరా సాగిపోయేదను. నా గమ్యము చేరా సాగిపోయేదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనై తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనై తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఆగదు.
హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం.
ఓ మన గుండె కడవను ఆయన పాలతో నింపి, ఓ మన ఎముకల్లోన ఓ మూలుగు పెంచి, ఓ ఎత్తైన కొండను ఎక్కి బలము కృపతో మనకిచ్చాడు ఆయన.
హల్లెలూయా. అవును తండ్రి. హల్లెలూయా. అవును బాబు. స్తోత్రం, స్తోత్రం.
ఓ ఆయన చేతి భోజనమే కదా మనకు బలం. ఓ ఆయన చేతిని భోజనమే కదా మనకు బలం.
హల్లెలూయా.
స్తోత్రం.
ప్రియ సహోదరి సహోదరుడా,
హల్లెలూయా.
స్తోత్రం తండ్రి.
ఓ ఆయన చేతిని భోజనం ఏదో కాదు, ఆయన వాక్యమై ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ యొక్క భోజనం చేయడానికి నీ సిద్ధంగా ఉన్నావా?
హల్లెలూయా. స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
గుండె కడవను పాలతో నింపి, ఎముకల్లో నా మూలుగు పెంచి, ఎత్తైన కొండను ఎక్కే బలమును కృపతో నాకిచ్చినావే.
హల్లెలూయా. స్తోత్రం.
గుండె కడవను పాలతో నింపి, ఎముకల్లో నా మూలుగు పెంచి, ఎత్తైన కొండను ఎక్కే బలమును కృపతో నాకిచ్చినావే. నీ చేతి భోజనమే ఈ శక్తి నాకిచ్చెను. చెప్దామా? నీ చేతి భోజనమే ఈ శక్తి నాకిచ్చెను. నీ చేతి భోజనమే ఈ శక్తి నాకిచ్చెను.
ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను, అదోనై తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను, అదోనై తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఆగదు నా పయనం సీయోను చేరకుండా, ఆగదు నా పయనం.
హల్లెలూయా.
ఓ ఐగుప్తు ద్రాక్షను ప్రేమతో తెచ్చి
హల్లెలూయా.
స్తోత్రం ప్రభువా.
శ్రేష్ఠ స్థలమును లోతుగా నాటి సంద్రము వరకు వ్యాపింపజేసి కొండలెక్కించినావే.
అవును తండ్రి. స్తోత్రం, స్తోత్రం.
ఓ ఆయన చేతి కొమ్మలే కదా
హల్లెలూయా,
దేవా, నీకే వందనాలు దేవా.
మనం, ఆయన నీడలోనే కదా మనం ఫలించేది.
హల్లెలూయా,
ప్రియ సహోదరి సహోదరుడా, ఐగుప్తు ద్రాక్షను ప్రేమతో తెచ్చి శ్రేష్ఠ స్థలమున లోతుగా నాటి సంద్రము వరకు వ్యాపింపజేసి కొండలెక్కించినావే. ఐగుప్తు ద్రాక్షను ప్రేమతో తెచ్చి శ్రేష్ఠ స్థలమున లోతుగా నాటి సంద్రము వరకు వ్యాపింపజేసి కొండలెక్కించినావే. నీ చేతి కొమ్మను నీ నీడలు కాయుమా. చెప్దామా?
హల్లెలూయా.
నీ చేతి కొమ్మను నీ నీడలు కాయుమా. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను, అదోనై తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను, అదోనై తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఆగదు నా పయనం సీయోను చేరకుండా, ఆగదు నా పయనం సీయోను చేరకుండా. ఆశలు కోరికలు వెనుకకు లాగినను, ఆశలు కోరికలు వెనుకకు లాగినను, గమ్యము చేరా సాగిపోయేదను, నా గమ్యము చేరా సాగిపోయేదను. ఎల్షదాయ్ ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను. అదోనాయ్ తోడుండగా పైకెదిగి
స్తోత్రం దేవా,
ఫలించెదను.
హల్లెలూయా.
ఆగదు నా పయనం సీయోను చేరకుండా ఆశలు కోరికలు వెనుకకు లాగినను, ఆశలు కోరికలు వెనుకకు లాగినను. ఒకసారి చెప్దామా? ఆశలు కోరికలు. ఒకసారి ఆగండి, మిగతా ఇక్కడ ఉన్న వారందరూ కూడా. ఆశలు కోరికలు వెనుకకు లాగినను. మరొకసారి, ఆశలు కోరికలు వెనుకకు లాగినను, నా గమ్యము చేరా సాగిపోయేదను, నా గమ్యము చేరా సాగిపోయేదను. ఎగిరే రెక్కలు నాకిచ్చినా గాని నా గాయాలోనే దాగుందును, సింహాన్ని చంపే బలమిచ్చినా నీ చాటునే బ్రతికెదను. పాడదాం ఒకసారిగా. One two three four. ఎగిరే రెక్కలు నాకిచ్చిన
నీదు గాయాల్లో దాగుందును, సింహాన్ని చంపే బలమిచ్చిన నీ చాటున బ్రతికెదను. మరొకసారి,
ఎగిరే రెక్కలు నాకిచ్చిన
నీదు గాయాల్లో దాగుందును, సింహాన్ని చంపే బలమిచ్చిన నీ చాటున బ్రతికెదను.
పాడదాం కలిసి.
బలము నీదే కదా, కృపయో నీదే కదా, బలము నీదే కదా, కృపయో నీదే కదా.
అందరూ ఎల్ షద్దాయ్
బలమీయగా పరిలోతుగా
వేరు తన్నెదను, అదోనాయ్ తోడుండగా పైకెదిరి పరిమించెదను. ఎల్ షద్దాయ్
బలమీయగా
పరిలోతుగా వేరు తన్నెదను, అదోనాయ్ తోడుండగా పైకెగిరి పరిమించెదను.
ఆగదు నా పయనం,
సీయోను చేరకుండా
వందనాలు, వందనాలు,
ఆగదు నా పయనం. గట్టిగా పాడదాం.
స్తోత్రం,
సీయోను చేరకుండా ఆశలు కోరికలు వెనుకకు లాగినను, ఆశలు కోరికలు వెనుకకు లాగినను, గమ్యము చేరా సాగిపోయేదను, నా గమ్యము చేరా సాగిపోయేదను.
స్తోత్రం,
ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను, అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను, అదోనాయ్ తోడుండగా పైకెదిగి వేరు తన్నెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను, అదోనాయ్ తోడుండగా పైకెదిగి వేరు తన్నెదను. ఎల్షదాయ్ బలమీయగా మరి లోతుగా వేరు తన్నెదను, అదోనాయ్ తోడుండగా పైకెగిరి ఫలించెదను. బలమీయగా గట్టిగా చప్పట్లు కొట్టు. లోతుగా వేరు తన్నెదను, అదోనాయ్ తోడుండగా పైకెదిగి ఫలించెదను.
అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఓ ఎల్షదైగా ఆయన మనకు తోడున్నప్పుడు ఓ మన మనం మన యొక్క ఆత్మీయ స్థితి ఓ మరి లోతుగా ప్ర- ప్రవహించాలి ప్రియ సహోదరి సహోదరుడా. ఓ సముద్రముకి లోతైన ఉండొచ్చు కానీ ఓ దేవుని ప్రేమకు లోతు ఉండదు ప్రియ సహోదరి సహోదరుడా. ఓ నీ విశ్వాసానికి కూడా అంతే లోతు, అంతకన్నా లోతు ఎక్కువ ఉండాలి ప్రియ సహోదరి సహోదరుడా. ఓ లోతు ఎక్కువ ఉన్నప్పుడే కదా, ఓ వేరు బలంగా భూములకు వెళ్ళినప్పుడే కదా ప్రియ సహోదరి సహోదరుడా చెట్టు బలంగా ఉంటుంది. ఓ అప్పుడే కదా ఓ మంచి ఆత్మీయ ఫల ఫల ఫలాలు మనం ఫలిస్తాం ప్రియ సహోదరి సహోదరుడా. ఓ మన గుండె కడవని ఆయన యొక్క వాక్యం అనే పాలతో నింపుతూ ఓ ప్రతిసారి ఆయనను మనల్ని తట్టి లేపుతున్నాడు ప్రియ సహోదరి సహోదరుడా. ఓ మన ఎముకల్లో ఓ మూలుగు పెంచి ఓ ఆయన యొక్క వాక్యం అనే మూలుగుని మనలో నింపి ప్రియ సహోదరి సహోదరుడా ఓ ముప్పదంతులుగా నూరంతులుగా ఫలింపజేస్తున్నాడు ప్రియ సహోదరి సహోదరుడా. ఓ మనం ఇంకా లోకం వైపే చూస్తున్నాం, ఓ లోకపు ఆశలతోనే మనం ఇంకా జీవిస్తున్నాం ప్రియ సహోదరి సహోదరుడా. ఓ అటువంటి జీవితాన్ని మనం జీవించకూడదు. ఓ ఆయనకి శ్రేష్టకరమైన జీవితాన్ని, ఓ ఆయనలో ఫలించే జీవితాన్ని. ఓ యోహాను అంటాడు కదా, ఓ గొడ్డలి చేరు చెట్టు మొదలు ఉంచబడి ఉంది, ఓ ఫలింపని ప్రతి చెట్టు ఓ నరకబడి అగ్నిలో వేయబడుతుంది ప్రియ సహోదరి సహోదరుడా. ఓ అలా మనం నరకబడకూడదు. ఓ ఫలించడం అంటే ఏదో కాదు, ఓ నీ ఇరుగు పొరుగు వారికి క్రీస్తు మాదిరికరమైన జీవిస్తూ జీవితాన్ని మనం జీవిస్తూ ఆయన యొక్క మాటల్ని, ఆయన యొక్క వాక్యాన్ని వాక్యాన్ని మనం ప్రచురించడమే ప్రియ సహోదరి సహోదరుడా. ఓ నీకు నీవుగా నువ్వు పరలోకం వెళ్ళిపోదామంటే కుదరదు. ఆయన యొక్క వాక్యాన్ని మనం ప్రచురించాలి. ఓ సువార్తికులుగా మనం ఈ యొక్క లోకంలో మనం జీవించాలి. మనం ఇంకా ఓ అప్పులు తీర్చుకుందాం, ఓ స్థలాలు కొనుక్కుందాం, ఓ ఇల్లు కట్టుకుందాం, ఓ ఇంకా మనం ఏదో లోకంలో సంపాదించుకుందాం అనుకుంటామేమో. ఓ ప్రకృతి చాలా విపరీతంగా భయంకరంగా విజృంభిస్తుంది. ఓ లోక పరిస్థితులు మనం చూస్తున్నాం కదా. ఓ నైట్ ఉదయాన్నే లేచి మనం ఆఫీస్కి వెళ్దాం అనుకుంటామేమో, ఓ మనం ఉద్యోగం చేసుకుందామని అనుకుంటున్నామేమో. కానీ ఏ క్షణాన్న మనం ఈ లోకాన్ని విడిచి విడిచిపెట్టి వెళ్ళవలసి వస్తుందో మనకు అది తెలియదు. ఓ ఈ క్షణమే నీది ప్రియ సహోదరి సహోదరుడా. ఓ మళ్ళీ వారం మనం ఇక్కడ ఉంటామో లేదో మనకు తెలియదు. ఓ ఈ క్షణమే మనము ఆయన్ని స్మరణకు తెచ్చుకోవాలి. ఓ ఆయనలోనే జీవం ఉంది. ఎందుకంటే ఆయన రక్తమే ప్రతి ఒక్క పాపాన్ని కడిగింది. ఓ ప్రియ సహోదరి సహోదరుడా, ఓ ఆయన యొక్క రక్తంలో నీవు కడగబడితే ఆయన నుంచి జీవంలో నీవు ఉంటావు. ఓ గొర్రె పిల్ల వివాహోత్సవ సమయం ఓ అతి దగ్గరగా ఉంది ప్రియ సహోదరి సహోదరుడా. ఓ ఆలకించండి, నా ప్రియుని స్వరం వినపడుచుంది. ఓ ఆయన తలుపు తట్టుచున్నాడు ప్రియ సహోదరి సహోదరుడా. ఓ ఆయన యొక్క స్వరాన్ని విని ఆయన నీ హృదయంలో చేర్చుకుంటే ఓ ప్రియ సహోదరి సహోదరుడా, నీతో పాటు ఆయన ఆయనతో పాటు నీవు భోజనం చేస్తావు.
చేర్చుకుందాం.
ఓ ఆ యొక్క విందులో నీవు పాల్గొంటావు. లేదు లేదంటే నువ్వు విడువబడతావు. బుద్ధి బుద్ధి లేని కన్యకలకు వలె నీవు విడువబడతావు ప్రియ సహోదరి సహోదరుడా. ఓ మనం అలా విడువబడకూడదు. బుద్ధి కలిగిన కన్యకల వలె మన యొక్క వాక్యం అనే ఆ యొక్క వాక్యంలో మన హృదయంలో నింపుకుని సిద్ధపడిన కన్యకల వలె మనం ఉందాం. ఓ ఆయన కొరకే మనం జీవిద్దాం, ఆయన కొరకే మనం జీవిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మోకరించి సమర్పణ ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించి
అన్నది మోకాలే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
శ్రీను గారు శ్రీను గారు సమర్పణ ప్రార్థన చేయండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
సహోదరి సహోదరుడా, పైన ఆగిపోతే, గమ్యం చేరకుండా నీ ప్రయాణం ఆగిపోతే ఓ విడువబడతావేమో.
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం అవును బాబు.
ఆయన ఒకసారి స్మరణకు తెచ్చుకో ప్రియ సహోదరి సహోదరుడా.
అవును తండ్రి. హల్లెలూయా.
అపోస్తలు కూడా అదే కదా బోధించింది.
అవును బాబు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఆయన వాక్యాన్ని కదా. ఆ వాక్యంలోనే అపోస్తల బోధనలోనే మనం ఎదగాలి.
హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహోగణుడా, సర్వాధికారి, నీకు వందనాలు, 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 వందనాలు బాబు.
అవును దేవా.
ఇదిగో దేవా, ఇంతవరకు తండ్రి ప్రభా ఈ స్తుతి ఆరాధనలో తండ్రి ప్రభా మీరు
అవును దేవా,
అవును ప్రభా.
మా మధ్యనున్నారని నమ్ముచున్నాం తండ్రి.
అవును దేవా, ఆమేన్. అవును దేవా యేసయ్య, అవును దేవా,
దేవా గొప్ప తండ్రి, ఇంతవరకు మీరు మాతో మాట్లాడినందుకు దేవా నీకే వందనాలు, వందనాలు, స్తోత్రాలు తండ్రి.
ఆమేన్. వందనాలు దేవా, స్తోత్రాలు.
ఇదిగో తండ్రి బాబు, ఈ ధన్యత లేక అనేక మంది బిడ్డల తండ్రి ఉన్నప్పటికీ మేము ఇదిగో దేవా నీ సన్నిధానంలోకి వచ్చి ఈ ఆరాధన జరిపించుకోవటానికి మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం బాబు.
అవును దేవా, అవును దేవా, స్తోత్రాలు.
ప్రేమగల తండ్రి, మా మధ్యన ఉన్నారని మేము నమ్ముచున్నాం బాబు.
అవును ప్రభు.
అవును దేవా యేసయ్య.
స్తోత్రం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఇదిగో తండ్రి బాబు, ప్రేమగల దేవా, స్తోత్రము తండ్రి. ఈ ఆరాధన అంతట్లో తండ్రి ఘనంగాను మర్యాదగాను మీకు మహిమార్థంగా జరిగిందని బాబు నమ్ముచున్నాం తండ్రి.
అవును దేవా, అవును దేవా యేసయ్య, స్తోత్రం.
ఇదిగో తండ్రి ప్రభా, ఇదిగో దేవా, ఇంకా తండ్రి జరగనున్న తండ్రి ప్రభా, నీ సహోదరులు మరి ఎవరినైతే నీ సన్నిధానంలో దేవా నిలబెట్టుకుంటున్నావో ఆయన ఒక బూరగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అవును దేవా. ఆమేన్.
ఇదిగో తండ్రి, మరి ఆయన మేము చూస్తుండ కాకుండా తండ్రి, ఆయనలో మీరు తండ్రి ప్రతి మాట తండ్రి ప్రభా మా హృదయాలు భద్రపరుచుకోవడానికి సహాయం చేయమని ఈ ఆరాధన అంతట్లో నీ చేతులు చెప్పుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున మిక్కిలి బతిమలాడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
అవును దేవా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.